అమెరికా విదేశాంగ విధానం ఎలా ఉన్నా అంతర్గతంగా ప్రజాస్వామ్య ప్రియులు దానిని ఒక భూతల స్వర్గంగా భావిస్తుంటారు. ఎటు చూసినా ప్రజాస్వామ్య భావన చాలా ఉన్నతంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అత్యధిక తలసరి ఆదాయం ఉన్న ఖతారు, కువైటు, సింగపూర్ లాంటి దేశాల నుంచి ప్రజలు, అదేవిధంగా కమ్యూనిస్టు దేశాలైన చైనా, రష్యాల నుంచి కూడా ప్రజలు అవకాశం దొరికితే అమెరికా వెళ్ళి స్థిరపడిపోవాలనుకుంటుంటారు. ఎందుకంటే అమెరికా ప్రజలు వ్యక్తిగత స్వేచ్ఛను అమితంగా ప్రేమిస్తారు, ఇతరుల స్వేచ్ఛను గౌరవిస్తారు. మానవ హక్కులకు ఏమాత్రం భంగం కలిగినా సహించరు. జాతి వర్ణ వివక్ష ఉన్నప్పటికీ అది ఆందోళన కలిగించే స్థాయిలో లేవని చాలా వరకు భావిస్తుంటారు. ఏ పార్కుకి వెళ్ళినా అంతర్వర్ణ జంటలు కనువిందు చేస్తాయి. లింగ వివక్ష, పురుష అహంకారములు మచ్చుకైనా కనిపించవు. అంటే కొంతవరకు బాగానే ఉంది. కనీస స్థాయిలో గృహహింసను పాల్పడిన వారిని కూడా నిర్బంధించి చట్ట ప్రకారం శిక్షిస్తారు. ఆడపిల్లలను వెంటాడడం, వేధించడం లాంటివి చాలా వరకు తక్కువ. నివాస ప్రాంతాల్లో వివిధ దేశాల మతాలు, వర్ణాలు, వర్గాలు పిల్లలు కలిసి ఆడుకుంటూ కనిపించడం మనం చూస్తుంటాం. అంటే అది ఎలా ఉంటుందంటే 7 రంగుల ఇంద్రధనుస్సులో మనకు మొదలవుతుంటుంది. అంటే రకరకాల వర్ణాలతో ఉన్న పిల్లలు అక్కడ ఆడుకుంటూ మనకి ఇదో ఇంద్రధనుస్సు లాంటి అనుభూతి కలుగుతుంది. అన్ని రకాల పూల చెట్లపై పూసే పూదోట మనకు స్ఫురణకు వస్తుంది, అంటే గుర్తుకు వస్తుంటుంది. చట్టబద్ధ పాలన విషయంలో బహుశా ఏ దేశం కూడా అమెరికాతో సరితూగలేదేమో. ఏమరపాటును చేసిన చిన్న చిన్న పొరపాటుకు కూడా కఠినమైన శిక్షలు అక్కడ ఉంటాయి. వారికి సంబంధించిన సమాచారాన్ని ఫెడరల్ డేటాబేస్లో ఉంచి అతని యొక్క ప్రవర్తన గమనిస్తూ ఉంటారు. రవాణా విషయంలో స్పీడ్ జోన్ను ఖచ్చితంగా పాటిస్తుంటారు. ఎవరైనా ఈ నియమాన్ని అతిక్రమిస్తే అట్టి వాహనదారుణ్ణి చట్టపరంగా శిక్షిస్తూ ఉంటారు. నివాస ప్రాంతాల్లో తమకు కేటాయించిన స్థలంలో కాకుండా పొరపాటున వేరే వేరే ప్రాంతాల్లో పార్కుల్లో పార్క్ చేసిన వాహనాన్ని టోయింగ్ చేసి తీసుకుపోతుంటారు. $200 నుంచి $400 వరకు జరిమానా విధిస్తుంటారు. చిన్నపిల్లల రక్షణకు, భద్రతకు అన్ని రకాల చర్యలు అమెరికాలో ఉంటాయి. క్రమశిక్షణ పేర సొంత పిల్లలను కొట్టే అధికారం కూడా అక్కడ తల్లిదండ్రులకు లేదు. పెంపుడు జంతువులైన అంటే పెంపుడు జంతువులైన పిల్లులు, కుక్కలను కూడా యజమానులు సొంత పిల్లలుగా పెంచుకుంటారు. అంతేకాకుండా అక్కడ ప్రజల అత్యుత్తమ పౌర బాధ్యతతో మెలుగుతారు. పాదచారులు చిన్న చిన్న రోడ్లను దాటే సమయంలో వాహనదారులు తమ వాహనాలను దూరంగా ఆపి వారు రోడ్డును పూర్తిగా దాటిన తరువాత వెళ్తారు. పార్కుల్లో పెంపుడు జంతువులు విసర్జించిన మలాన్ని కూడా యజమానులు చేతికి తొడుగులు తొడుక్కుని తీసి చెత్తబుట్టలో వేస్తారు. అక్కడి సమాజ ప్రవృత్తిలో తరతరాలకు సరిపడా సంపాదించాలన్న కాంక్ష కూడా ఉన్నట్లు కనపడదు. 90% ప్రజలు సంపాదించిందంతా ఖర్చు పెడతారు. మిగిలిన సంపద తమకిష్టమైన ఏ పరిశోధనా సంస్థకో రాసేస్తారంట. మనం చూస్తుంటాం, వాళ్ళు పని పురుగులు సంపాదన అడ్డగోలుగా సంపాదిస్తున్నారు అనుకుంటాం. కానీ వాళ్ళ దృష్టిలో వాళ్ళు సంపాదించిందంతా ఖర్చు పెట్టేటట్లు, మిగిలిన సంపద తమకిష్టమైన ఏ పరిశోధన సంస్థకు ఇస్తున్నాము అన్నట్టు ఫీల్ అవుతుంటారు. పైకి ఎంతో ఆదర్శంగా ఉన్నతంగా ఉన్నప్పటికీ అక్కడి ప్రజలు లోపల అసహనం లాంటివి అశాంతికి లోనవుతూ ఉన్నారు. మితిమీరిన పౌరభావన, వ్యక్తి స్వేచ్ఛ ప్రజలను సమిష్టి భారం నుంచి వేరు చేస్తుంది. కుటుంబ విలువలో కూడా వ్యక్తి స్వేచ్ఛకు ఉన్న ప్రాధాన్యం భావోద్వేగాలైన ప్రేమ, కరుణ, త్యాగాలను ఉన్నట్లు అక్కడ కనిపించదు. వ్యక్తిగత అవసరాలను, కోరికలను తీర్చుకోవడానికి చూపించే చొరవ, శ్రద్ధ సామూహిక అవసరాలకు ఇవ్వరు. స్వేచ్ఛకి ఇచ్చిన ప్రాధాన్యత సహనానికి ఇవ్వరు. త్యాగం అనే మాట అక్కడ సమాజంలో వినపడదు. భార్యాభర్తల మధ్య సంబంధాలు, అనుబంధాలు, ఆప్యాయతలు వంటివి విలువల పునాదులపై కాకుండా కామము, మోహము వంటి వాటిపై ఆధారపడి ఉంటాయి. చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా భార్యాభర్తలు విడిపోవడము, మళ్ళీ పెళ్లి చేసుకోవడము అక్కడ సర్వసాధారణంగా కనబడుతుంది. ఈ పరిస్థితుల వలన అక్కడ జీవితాలు యాంత్రికంగా మారుతున్నాయని మేధావులు మేధస్సుకి ఇచ్చిన ప్రాధాన్యత హృదయానికి ఇచ్చినట్లు కనపడదు. 1990 దశకంలో ప్రపంచీకరణ విధానాలకు సంపూర్ణ మద్దతు ఇచ్చిన దేశాల్లో అమెరికా అగ్రస్థానంలో ఉందని ఇది మన అందరికీ తెలిసిందే. అప్పట్లో అమెరికన్ టెక్నాలజీ కంపెనీలే ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపిస్తున్నాయి. అప్పుడు కాదు, ఇప్పుడు కూడా అంతే. మైక్రోసాఫ్ట్ 1993లో విప్లవాత్మక సాఫ్ట్వేర్ విండోస్ను ప్రవేశపెట్టింది. ఇంటర్నేషనల్ బిజినెస్ మిషన్స్ IBM హైవేట్ ఫ్యాక్టర్, HP మొదలైన హైటెక్ కంప్యూటర్ గూడ్స్ను అమితంగా ఎగుమతి చేశాయి. అప్పట్లో ఈ అమెరికన్ కంపెనీలకు మన దేశం నుంచి ఎటువంటి పోటీ లేదు. అలాగే మోన్సాంటో భారత్లో తన జన్యు మార్పిడి ప్రత్తి విత్తనాలను విరివిగా విక్రయించగలిగింది. స్వేచ్ఛా వాణిజ్యం అమెరికా ఆర్థిక వ్యవస్థకు అత్యధిక లబ్ధిని సమకూర్చింది. అంటే మోనోసాంటో ప్రత్తి విత్తనాలని మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మేసింది. మైక్రోసాఫ్ట్, మోనాసాంటో లాంటి కంపెనీలు తమ ఉత్పత్తులను ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ధరకు అమ్మి అపార లాభాలను ఆర్జించడం వల్లే అమెరికా అలాంటి లబ్ధి పొందుతుంది. స్వేచ్ఛా వాణిజ్యమే దిగుమతుల ద్వారా చౌక సరుకులు అమెరికా వినియోగదారులకు లభ్యమయ్యే చేసింది. స్వేచ్ఛా వాణిజ్యం వల్ల దిగుమతి అయ్యే చౌక వస్తువులు అమెరికా వినియోగదారులకు లభ్యమయ్యేవి. అయితే గత దశాబ్దంలో అమెరికా ఆధునిక సాంకేతిక దృష్టిలో తన అగ్రస్థానాన్ని కోల్పోయింది. చౌక ఉత్పత్తుల కంటే ఉద్యోగాలకే ప్రాధాన్యం ఇవ్వాలని గతంలో ట్రంప్ నిర్ణయించారు. ఆ నిర్ణయం ముమ్మాటికి అమెరికా దృష్టిలో సబబే. అందరికీ ఉద్యోగాలు ఉండడం చాలా ముఖ్యమే. 2 దశాబ్దాల పైగా ప్రపంచంలో సగటు వృద్ధి రేటు మనం గర్వించే విధంగా పెరగలేదు. రైతులు అనేక సమస్యలతో సతమతమవుతూ జీవనోపాధికి పట్టణాలు, నగరాలకు వలసపోయారు. నేడు బహుళజాతి కంపెనీలు తిరిగి అమెరికాకు వెళ్ళిపోతున్నాయి. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెద్దగా రావటం లేదు. వచ్చే సూచన కూడా పెద్దగా కనిపించట్లేదు. అమెరికా ఉత్పత్తిదారుల ప్రయోజనాలు పరిరక్షించేందుకు డొనాల్డ్ ట్రంప్ లాంటి వారు, తర్వాత బైడెన్ లాంటి వారు అమెరికాకే మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. మనం మన విధానాలను మార్చుకోవాలి. విధిగా కొత్త విధానాలను అనుసరించాలి. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు ఆరాటపడకుండా దేశంలోని మదుపు చేసేలా మన వ్యాపారవేత్తను ప్రోత్సహించాలి. మూలధనం లేకపోవడం మన సమస్య కాదు. మనకు అపారంగా మూలధనం ఉన్నది. మన వ్యాపారవేత్తలు విదేశాలలో భారీగా మదుపు చేయడం ఇందుకు నిదర్శనం. చౌక దిగుమతుల నుంచి రక్షణ కల్పించడం జరిగితే అధునాతన సాంకేతికతను సమకూర్చుకోవడానికి వారు ఏమాత్రం వెనుకాడరు. విదేశాలకు మన సహజ సంపద ఎగుమతి చేయడానికి బదులు మన ప్రజలకు వాటిని మరింత అధికంగా వినియోగించుకునేలా చేయాలి. స్వేచ్ఛా వాణిజ్య సూత్రాలకు విరుద్ధంగా ట్రంప్ అమలు చేస్తున్న సంరక్షణ విధానాలు మరియు పరోక్షంగా లబ్ధి చేకూర్చేవే అని చెప్పవచ్చు. గతంలో ట్రంప్, నేడు బైడెన్ అనుభవిస్తున్న ఈ పరోక్ష విధానాలు వారికి మంచివే వారి దేశం పరంగా. ఈ విధానాల పర్యవసానంగా మన ప్రభుత్వం బహుళజాతి కంపెనీ ప్రయోజనాలకు కాక దేశ ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం ప్రస్తుతం అనివార్యం.